బెల్లం ఇంటి వైద్యానికి మారుపేరు. ప్రతి ఇంట్లో వినియోగించే తీపి పదార్థం కూడా. భోజనం చేసిన తర్వాత చిన్న ముక్క బెల్లాన్ని తీసుకుంటే జీర్ణం ఇట్టే అవుతుంది. కడుపులోని మంట, ఉబ్బరం సమస్యలకు చెక్ పెట్టొచ్చు. బెల్లంలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని ఫ్రీ రాడికల్స్ పై పోరాటం చేస్తాయి. ఒత్తిడి నుంచి హాయినిస్తుంది. గుండెను పదిలంగా చూసుకుంటుంది. ఇక మెటబాలిజాన్ని ఆరోగ్యంగా ఉంచడం, అధిక కెలోరీలు కరిగించడంతో పాటు బరువును బెల్లం ముక్క కంట్రోల్ చేస్తుంది. బాడీలో పేరుకుపోయిన మలినాలను బయటకు పంపించడం, లివర్ను క్లీన్ చేయడం కూడా బెల్లం పనేనండి. ఇక బెల్లంలోని ఐరన్ హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుంది. ఇందులోని పొటాషియంతో ఎలక్ట్రోలైట్లను బ్యాలెన్స్ చేస్తుంది. మినరల్స్, విటమిన్స్ పుష్కలంగా ఉన్న బెల్లంతో తరచూ ఇబ్బంది పెట్టే ఫ్లూ, ఇక జలుబు వంటి వ్యాధులను ఎదుర్కోవచ్చు.